ప్రభుత్వ ఎక్సైజ్ పాలసీ నిబంధనలు మునుగోడు నియోజకవర్గంలో చెల్లవు. ఇక్కడ నేను చెప్పిన సమయపాలన పాటిస్తూ నేను రూపొందించిన రూల్స్ ఫాలో అవుతామంటే మద్యం దుకాణాలు తెరవాలి. లేదంటే దుకాణాలను అప్పగించి వెళ్లిపోండి అంటూ ఆ నియోజకవర్గంలో ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి హుకుం జారీ చేశారు. డిసెంబర్ ఒకటి నుంచి కొత్త మద్యం దుకాణదారులు ఇతర ప్రాంతాల్లో మాదిరిగా తన నియోజకవర్గంలో విచ్చలవిడిగా వైన్ సిట్టింగ్స్ నడుపుకుంటామంటే కుదరదని, అందుకు అంగీకరించే ప్రసక్తే లేదని ఆయన స్పష్టం చేశారు. మునుగోడు నియోజకవర్గంలో కొత్త మద్యం దుకాణాలను దక్కించుకున్న వ్యాపారులతో ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి ఇటీవల హైదరాబాద్లోని తన నివాసంలో సమావేశమయ్యారు. ఆ నియోజకవర్గంలోని వివిధ మండలాలకు చెందిన వ్యాపారులు ఈ భేటీకి హాజరైనప్పటికీ చౌటుప్పల్ మున్సిపాలిటీ పరిధిలోని పదకొండు దుకాణదారులు హాజరు కాలేదని తెలిసింది. హాజరైన వారితో రాజగోపాల్ రెడ్డి మాట్లాడుతూ తన నియోజకవర్గంలో ప్రభుత్వ నిబంధనల ప్రకారం మద్యం దుకాణాలను నడుపుతామంటే కుదరదని తేల్చి చెప్పినట్టు వినికిడి. నియోజకవర్గంలోని మొత్తం ముప్పై రెండు దుకాణాల ఏర్పాటుకు అనుమతులు లభించాయి. వాటిని ఊరికి బయట దూరంగా ఏర్పాటు చేయాలని, అవి కూడా సాయంత్రం నాలుగు నుంచి తొమ్మిది గంటల వరకే తెరవాలని, సిట్టింగ్లకు కూడా ఇదే సమయాన్ని పాటించాలని, బెల్ట్ షాపులకు మద్యం సరఫరా చేయకూడదని ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి స్పష్టం చేసినట్లు తెలిసింది. దీనిపై వ్యాపారులు స్పందిస్తూ కనీసం మధ్యాహ్నం ఒక గంట నుంచైనా దుకాణాలు తెరిచేందుకు అనుమతించాలని, లేకుంటే తీవ్రంగా నష్టపోతామని చెప్పినట్టు సమాచారం. అందుకు రాజగోపాల్ రెడ్డి అంగీకరించకపోవడంతో ఏం చేయాలో తేల్చుకోలేక వ్యాపారులు మల్లగుల్లాలు పడుతున్నారు. మునుగోడులో ఎమ్మెల్యేకు ఎదురుచెప్పలేక, ప్రభుత్వ పాలసీని అమలు చేయలేక ఎక్సైజ్ అధికారులు డైలమాలో పడ్డారు. టెండర్ల సమయంలో ఎమ్మెల్యే చెప్పిన రూల్స్ ఏమీ ఉండవు. రాష్ట్రమంతటా అమలయ్యే పాలసీనే మునుగోడులోనూ అమలు చేస్తామంటూ వ్యాపారులను బుజ్జగించారు. దీంతో టెండర్లు వేసిన వ్యాపారులు తీరా షాపులు వచ్చాక ఎమ్మెల్యే వార్నింగ్లతో బెంబేలెత్తిపోతున్నారు. సొంత నిబంధనలు అమలు చేయాలని వ్యాపారులకు ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి హుకుం జారీ చేసి ప్రభుత్వానికే సవాల్ విసురుతున్నారు. దీంతో వ్యాపారులకు ప్రభుత్వం తరపున అధికారులు ఏం భరోసా ఇస్తారు? మునుగోడులో ప్రభుత్వ మద్యం పాలసీని అమలు చేస్తారా? లేక ఎమ్మెల్యే నిబంధనలే అమలవుతాయా అన్న ప్రశ్నలు ఉత్కంఠ రేపుతున్నాయి.